25, 2025 శనివారం రోజున వచ్చింది. ఇప్పుడు తిథి సమయాలు ఏమిటో చూద్దాం. చవితి తిథి అనేది అక్టోబర్ 25వ తేదీ శనివారం రోజు తెల్లవారుజామున 1:19 మొదలవుతుంది. ఆ తర్వాత అది అక్టోబర్ 26 ఆదివారం రోజు తెల్లవారుజామున 3:48 ముగుస్తుంది. మన పండుగలు ఎప్పుడైనా సూర్యోదయం అయ్యే సమయానికి ఏ తిథి ఉంటే ఆ రోజే జరుపుకుంటాం. కాబట్టి అక్టోబర్ 25వ తేదీ శనివారం రోజంతా చవితి తిథి ఉంది. కాబట్టి ఆ రోజే మనం పండుగ చేసుకోవాలి. పూజ చెయ్యడానికి, ముఖ్యంగా పుట్టలో పాలు పోయడానికి శుభముహూర్తం ఎప్పుడు అని చాలామంది అడుగుతారు. పండితుల ప్రకారం అక్టోబర్ 25వ తేదీ శనివారం ఉదయం 8:59 నుండి ఉదయం 10:25 వరకు పూజ చెయ్యడానికి చాలా శ్రేష్టమైన సమయం. ఈ సమయంలో నాగదేవతలను పూజించడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది.